Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కనిగిరి నియోజకవర్గం వైసీపీ యువ రథసారథి డాక్టర్ దద్దాల నారాయణ యాదవ్ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టి సంవత్సరం పూర్తయిన సందర్భంగా కనిగిరి నియోజకవర్గం వైసీపీ శ్రేణులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. దద్దాల నాయకత్వంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పార్టీ పూర్వ వైభవానికి పాటుపడుతున్నారు. నూతన ఉత్సాహంతో వచ్చే ఎన్నికల్లో యువనేత దద్దాలను ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని ఆ పార్టీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆయన హనుమంతునిపాడు మండలం జెడ్పీటీసీగా ఉన్న సమయం నుండి నేటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా కార్యకర్తలకు అండగా ఉంటున్నాడని అందరూ ఆయనను ప్రశంసిస్తున్నారు. తనకు కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించిన మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ సేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారికి, అలాగే తనకు వెన్నంటి ఉన్నటువంటి నియోజకవర్గ పార్టీ కార్యకర్తలకు దద్దాల నారాయణ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.